హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నాకు చాలా ఇష్టమైన సింపుల్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నా. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Only two tomatoes, two chillies, one onion, రెండు మూడు ఎల్లిపాయలు అయితే వేసుకొని టమాటా రైస్ చేసుకున్నట్లయితే నేను చెప్తున్న ఈ ఈజీ ప్రాసెస్లో ప్రాసెస్ని ఫాలో అయినట్లయితే టేస్టీకి కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. ఇంకా టెన్ మినిట్స్లోనే మన రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. దానికోసము మనము మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఒక అరగంట ముందైతే రైస్ నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆయిల్ పెట్టుకొని దాంట్లో మనం కట్ చేసిన వెజిటేబుల్స్, దాంతోపాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా దినుసులు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగిన రైస్కు సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఆ రైస్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. Tasty tasty healthy tomato rice అయితే రెడీ అయిపోతుంది. దాంతోపాటు ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. అప్పుడప్పుడు వంట చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు కదా, అట్లాంటప్పుడు ఇట్లా చేసినట్లయితే వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ట్రై చేసిరా టమాటా రైస్? నేనైతే ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటా, ఎందుకంటే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఉల్లి ఉల్లాకులు కూడా వేసుకుంటున్నా, ఉంటే వేయచ్చు, అదే ఆప్షన్ మన దగ్గర ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. అన్నం చూసినట్లయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్ ఉడికిన తర్వాత అయితే రైస్ చూస్తుంటేనే నోరూరిపోయేటట్లయితే రెడీ అయిపోయింది. టమాటాలు పర్ఫెక్ట్ కుక్ అయిపోతాయి. టమాటా ఆనియన్ కూడా మంచిగా పిల్లలకు కూడాను ఇంట్రెస్ట్ కొద్ది తింటారనమాట మా పిల్లలు కూడాను, ఎందుకంటే వాళ్ళకి కలపాల్సిన పని లేదు, డైరెక్ట్ తీసుకొని తినుడే కదా. సో అందుకోసమని వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.